నమస్కారం, PRANAVI NEWS కి స్వాగతం. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం. భారత రాజ్యాంగాన్ని డెబ్బై ఐదు ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నవంబర్ ఇరవై ఆరు మంగళవారం స్థానిక జమ్మలమడుగు పాత బస్టాండ్ దగ్గర డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి రాష్ట్ర మాల మహానాడు రామోజీ వర్గం జాతీయ అధ్యక్షులు రామోజీ ఇమానుయేల్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదు ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు రాజ్యాంగం దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ తదనంతరం ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగం అనేది ఎన్నికల సమయంలోనే రాజకీయ నాయకులకు గుర్తుకొస్తూ ఉంది అంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ దళిత బిడ్డలకు రిజర్వేషన్లు కల్పించడం లేదు, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు అంటూ భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క పౌరుడు గౌరవించాలని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం జాతీయ అధ్యక్షులు రామాజీ ఇమాన్యుయల్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటరమణ, రాయలసీమ సోషల్ మీడియా అధ్యక్షులు సికే కుమార్, రాష్ట్ర సమన్వయకర్త మేకల ఓబులేసు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఉల్లి కిరణ్, కడప జిల్లా ఉపాధ్యక్షులు సంగటి పుల్లయ్య, నంద్యాల జిల్లా అధ్యక్షులు పెన్నం సుధాకర్, నంద్యాల జిల్లా సోషల్ మీడియా అధ్యక్షుడు బండి విజయ్ కుమార్, ఆళ్లగడ్డ అధ్యక్షులు ఇట్టే రాజేష్, నాగిళ్ల కరుణాకర్, రవిశంకర్ తదితరులు.
జై భీమ్. ఈరోజు భారత రాజ్యాంగం పార్లమెంటులో ఆమోదించిన రోజు ఈ దేశ ప్రజలకందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో అయితేనేమి దేశంలో అయితేనేమి భారత రాజ్యాంగం చాలా పెను ప్రమాదంలో ఉంది. ఎందుకంటే గతంలో గతంలో కానీ నాడు నుండి నేడు వరకు భారత రాజ్యాంగం అమలు చేయడంలో పాలకులు విఫలమైనారు. ఎప్పుడైతే ఎలక్షన్లు జరుగుతాయో ప్రమాణ స్వీకారానికి పోయినప్పుడు మాత్రమే భారత రాజ్యాంగం గుర్తొస్తుంది పాలకులకు, ఆ తర్వాత ఏముండదు. ఎందుకంటే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అంతఃకరణతో శుద్ధితో పనిచేస్తానని చెప్పి ఈరోజు అంతర్గత శుద్ధితో చేస్తున్నారు పాలకులు. ఈరోజు రాష్ట్రంలో అయితేనేమి దేశంలో అయితేనేమి దళితుల మీద దాడులు, భూ కబ్జాలు, అనేక మంది అరాచ అరాచక పాలన కొనసాగుతుంది. ఈ పాలన పూర్తిగా ఇది భారత రాజ్యాంగ విరుద్ధము. ఎందుకంటే అనేకమైనటువంటి అనేకమైనటువంటి హింసా కార్యక్రమాలు జరుగుతున్నాయి, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. దళితులకు ఏమైతే చెందవలసింది ఉన్నాయో రిజర్వేషన్ల ప్రకారం అవి చెందడం లేదు. ఎందుకంటే ప్రతి మున్సిపల్ ప్రభుత్వ మున్సిపల్ కార్యాలయాల్లో రూములు అయితేనేమి, రూముల విషయంలో కూడా దళితులకు one by fourth one by third అని రూములు కేటాయింపు ఉంది. అది కూడా టెండర్ పద్ధతిని కాకుండా ఈరోజు ఈ రిజర్వేషన్లను అణగదొక్కుతూ వాళ్ళు పెత్తందారులు చెప్పినట్టే ఈరోజు రూములు కూడా అద్దెకు ఇవ్వబడుతుంది. అయితే దళితులకు చెందాల్సిన ఏ ఒక్కటి రిజర్వేషన్ ప్రకారం చెందడం లేదు. ఎక్కడ చూసినా నామమాత్రంగా నోటి మాటలతో చెప్తూ మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ చాలా నీచమైన సంస్కృతికి తెరలేపినారు. ఈరోజు దళితులకు చెందవలసినది ఏమీ చెందనివ్వడం లేదు. దళితులందరూ, దళిత బడుగు బలహీన వర్గాలందరూ కలిసి ఈరోజు పోరాటం చేయవలసిన సమయం ఆసన్నమైంది. లేకపోతే భారత రాజ్యాంగం పెను ప్రమాదంలో పడే సూచనలు ఉన్నాయి. మన దళితుల ఉనికి కూడా చాలా ప్రమాదకంలో ఉంది. కాబట్టి దళితులందరూ ఐక్యంగా ఒక్కసారి ఆలోచించి పోరాటాలకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్. జై భీమ్. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో రాయలసీమ అధ్యక్షులు శ్రీ మేకల మేకల ఓబులేసు గారు, అదేవిధంగా రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఉల్లి కిరణ్ గారు, మరి సంగటి పుల్లయ్యని నేను ఈరోజు ప్రొద్దుటూరు పాత బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ సంవత్సరానికి వెళుతున్న మన రాజ్యాంగాన్ని మరి దళితులకు ఎలాంటి ఉపయోగం లేకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా తయారైంది. మరి ఈ విధంగా చూస్తే మనకు రావాల్సిన రాజ్యాంగ ఫలాలు దళితులకు అందకుండా ఆక్రమణ వాళ్ళ చేతులకు వెళ్ళి వాళ్ళు పార్లమెంట్లో బీరువాల్లో ఈ రాజ్యాంగాన్ని కొన్ని సమస్యలు కొన్ని రావాల్సిన బీగాలు వేసుకుని ఉన్నారు. కానీ ఇది ఎంత మాత్రం సబబు కాదు. మాకు రావాల్సిన హక్కులు మాకు ఏమైతే ఉన్నాయో అవి సాధించుకో సాధించుకునేందుకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర మాల మహానాడు తరఫున మేము విన్నవిస్తున్నాం.
రాష్ట్ర మాల మహానాడు నుంచి, రామోజీ మానల వర్గం నుంచి జిల్లా అధ్యక్షునిగా పెన్నం సుధాకర్ అయినటువంటి నేను మన భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారు డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరులోకి అడుగు పెడుతున్నాము. మనమందరము దళితులము, ఎంతగానో మనల్ని కించపరుస్తున్నారు. ఇప్పటికీ అంటరానితనం కూడా మన మీద ఉంది. మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని రామోజీ ఇమానుయేల్ వర్గంలో ఉంటున్నటువంటి మేమందరం కూడా కష్టపడి దళితులకు ఏ విధమైనటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొంటామని మనవి చేస్తున్నాను. జై భీమ్.